అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇప్పుడు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతోందనమాట. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే హెక్టారుకు, ఎకరానికి కాదు ఇక్కడ హెక్టారుకు దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. గతంలో పదిహేడు వేల రూపాయలు ఇచ్చారు వరికి. మరి ఇప్పుడు మొంథా తుఫాన్ వచ్చి రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయారు కాబట్టి ఆ రైతులకు ఇప్పుడు ఈ యొక్క సాయాన్ని పెంచాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు వారికి ఈ యొక్క పంట నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి యొక్క పంట నష్టపరిహారం రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం అందుతుంది, ఏ రైతులకు పంట నష్టపరిహారం వస్తుంది, ఏ రైతులకు రాదు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే ఇచ్చినటువంటి మాట ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ విషయాన్ని మనం పక్కన పెట్టి మరొక పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇరవై ఐదు వేల రూపాయలు రావాలంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల మనకు మోంతా తుఫాన్ వచ్చి ఎక్కువ శాతం మంది రైతులైతే తీవ్ర నష్టాలైతే జరగడం జరిగిందనమాట. అంటే కొన్ని లక్షల ఎకరాల్లో మనకు పంట నష్టపరిహారం జరిగింది. మరి ఆ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వరి పంటకైతే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు, అరటి పంటకైతే ముప్పై ఐదు వేల రూపాయలు, ఇట్లా పంటను బట్టి అనమాట. పంటను బట్టి వారి ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. ఇక ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైనా సరే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటే, ఇంకా మీరు ఎవరైనా సరే నమోదు చేసుకోకుండా ఉంటే కూడా ఒకసారి మీరు నేరుగా పంట నష్టపరిహారాన్ని నమోదు అనేది చేయించుకోవాలి. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. ఆల్రెడీ ఇటీవల మీరు కనుక పంట నష్టాన్ని కనుక నమోదు చేయించుకుని ఉంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని అయితే మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేసి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. మరి లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉందన్నమాట. కాబట్టి లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఎవరైనా నమోదు చేయించుకోకుండా ఉంటే కూడా వెంటనే కూడా మీరు ఈ పంట నష్టాన్ని నమోదు చేయించుకోండి. అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోవాలని చెప్పేసి రైతులకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి నమోదు చేసుకున్న తర్వాత ఈ డబ్బులు రావాలి మీ ఖాతాల్లోకి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పనులు అయితే చేయాలి. ఖచ్చితంగా మీరు కనుక ఇవి కంప్లీట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా పంట నష్టం ఎవరికైతే కలిగిందో ఆ రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి మొట్టమొదటిగా. మరి ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పంట నష్టపరిహారం అనేది అందుతుందన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ, రైతు సేవా కేంద్రంలో చేయరు, మీ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో కానీ, లేకపోతే మీరు నేరుగా వెళ్ళేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. ఇట్లా లింక్ చేస్తే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అనేటివి చేసుకోవాలని నేను చెప్పినట్లుగా మరి పంట నష్టాన్ని నమోదు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా ఇంకా పంట నష్టాన్ని నమోదు చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక ఒకసారి మీరు పంట నష్టాన్ని కూడా నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మీకు అలాగే ఇంకా ఎవరికైనా సరే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఇవి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి ప్రభుత్వం అక్కడ మీకు లిస్ట్లో చూపిస్తుంది అనమాట, ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పేసి. ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే అటువంటి వారుంటే కనుక ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు పడినటువంటి వారుంటే కనుక Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్టు. అంటే now your status పైన క్లిక్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకుంటే స్టేటస్లో మీకు ఎలిజిబుల్ అని చెప్పి కనుక ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తాయి. అక్కడ కనుక ఇన్ఎలిజిబుల్ కనుక ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు రావన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి అలాగే మనకు పంట నష్టపరిహారాన్ని మనకు ఈ నెల అంటే డిసెంబర్ నెలలో విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఈ మొంథా తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క నష్టపరిహారాన్ని అయితే మీరు పొందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మీరు నష్టపరిహారాన్ని అయితే పొందొచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.